Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు 3:30కే లేసానండి ఏకున. ఈరోజు వచ్చేసి మేము ఊరు వెళ్తున్నాము. ఎక్కడికి ఏంటి అన్నది ఈరోజు వ్లాగ్లో షేర్ చేస్తాను. ఉదయం లేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకునేసరికి నాకు 6:30 అయింది. ఇక్కడ వచ్చేసి అమ్మ మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు బిల్వాలు పంపించింది అనమాట. వాటికే గంధము, కుంకుమ, పసుపు పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నామని అలా పెట్టేశాను. అండ్ అలాగే అమ్మలందరికీ కూడా పాలాభిషేకం అయితే చేసేసుకున్నాను. ఇంకా అదంతా కూడా ఏం షూట్ చేసుకోలేదు. నేను షూట్ చేసుకుంటే నాకు లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. అందులోనూ నేను ఇక్కడ 6కంతా బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 7 అవుతుంది కర్నూలుకి. కర్నూలు నుంచి మళ్ళీ వేరే ఊరు వెళ్ళాలన్నమాట. కానీ అక్కడికే నాకు 6:30 అయిపోయింది చూసారా. ఈరోజు వచ్చేసి సంతోషిమాత వ్రతం ఉంటుంది కాబట్టి నాకు బాగా లేట్ అయిపోతుంది. అందుకని నేను ఎక్కడా వీడియో అయితే ఏం షూట్ చేసుకోలేదు అమ్మలకి అభిషేకం చేసేది. ఇంకా పూజ అయితే చేసేసాను, వ్రతం అయితే అయిపోయింది. కథ చదువుకున్నాను, అలాగే లలిత చదువుకున్నాను. ఇలా చాలా టైం అయితే పడుతుంది నాకు పూజ చేయడానికి. మినిమం 3 అవర్స్ అన్నా పడుతుందన్నమాట. విగ్రహాలు అమ్మకి అభిషేకం అంటే మాత్రం 3 అవర్స్ ఈజీగా పడుతుంది. ఇంక ఈరోజు వచ్చేసి గులాబీలు, చామంతులు ఇవన్నీ ఉండటం వల్ల అమ్మలకి పెట్టుకున్నాను. నిన్న మాకు పూలు తెచ్చే అక్క మంచిగా చామంతులు, గులాబీలు పెట్టింది. ఎరుపు, పసుపు, తెలుపు ఇలా 3 రకాల మిక్సింగ్ చేసి పెట్టేసరికి చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నారు కదా అమ్మలు. ఇంకా కామాక్షి అమ్మకు కూడా మల్లె పువ్వులు కొన్ని అయితే పెట్టాను కట్టినవి. యాక్చువల్గా అయితే కనుక 2 మూరలు 3 మూరలు తీసుకున్నానంటే అమ్మలకు పెట్టేసుకోవడానికి సరిపోతుంది. పెద్దమ్మకు కొంచెం వేస్తాను, చిన్నమ్మలకు నలుగురికి వేసుకుంటాను అనమాట. ఇంకా ఒక్కొక్క పువ్వు అయినా సరే కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఈరోజు వచ్చేసి వీడియో స్లో మోషన్లో తీశాను. సో చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి. చూసారు కదా, అమ్మకి కొంచెం పువ్వులు అయితే అయ్యాయి. అండ్ ఇంకా రామబాణాలు కూడా నాకు ఇంతకు ముందుకు రాజేశ్వరి అక్క అయితే తెచ్చిచ్చింది. అవి ఫ్రిడ్జ్లో అట్లే తీసి పెట్టుకున్నాను అనమాట, ఫ్రైడే పెడదాము అని చెప్పేసి. అందుకే ఈరోజు అయితే పెట్టుకున్నాను అమ్మకైతే. ఎర్రటి రామబాణాలు, పచ్చటి చామంతులు పెట్టేసరికి భలేగా కనిపిస్తుంది కదా. ఇక్కడ లలితమ్మ తల్లి ముఖం కనిపిస్తలేనట్టుగా కనిపిస్తుంది. అంటే పైనుంచి షూట్ చేస్తే అలాగే ఉంటుంది, కానీ కింది నుంచి చూస్తే అమ్మ మొహం అయితే కనిపిస్తుంది. ఇంకా బిల్బాలు వచ్చేసి గంధము, కుంకుమ పెట్టి పెట్టానని చెప్పేసి చెప్పాను కదా. ఇవి శివయ్యకు అండ్ అలాగే లక్ష్మీ అమ్మకు అందరికీ కలిపి చేసేసుకున్నాను అనమాట పూజ. 11 బిల్వాలైతే తీసుకున్నాను. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ఆకులైతే, భలే ఉంది ఈ బిల్వం. ఎక్కడ తెచ్చిందో అమ్మ తెలీదు, కానీ చాలా బాగుంది. బిల్వము, తులసి దళాలైతే తెచ్చిచ్చింది నాకు. ఏకాదశి రోజు వచ్చేసి తులసి దళాలు పెట్టమ్మా, ఇంకా మిగతా రోజులలో శుక్రవారం రోజు అట్లా బిల్వాలు పెట్టు అని చెప్పేసి, అందుకని చెప్పేసి బిల్వాలకి ఇలా గంధం, కుంకుమ పెట్టి పెట్టు అని చెప్పేసి చెప్పింది. అమ్మ చెప్పిందనమాట. అందుకే ఇట్లే చేస్తున్నాను. ఓం నమో శ్రీ లక్ష్మీదేవి, ఓం నమో శ్రీ లక్ష్మీదేవి అని చెప్పేసి అమ్మకి నామజపం అయితే చేసుకున్నాను. ఈ మంత్రం చదవండి. మీ ఇంట్లో ఎటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్నా కూడా ఆ ఆర్థిక పరిస్థితి తప్పకుండా మీకు తగ్గిపోతుంది. ఇది 100% ప్రూఫ్. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి చేస్తున్నాము. ఆ మంత్రం చదివినప్పటి నుంచి కూడా డబ్బుకైతే ఎటువంటి లోటు ఉండదు. తప్పకుండా మీరు కూడా ఓం నమో శ్రీ లక్ష్మీదేవి అనే మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. నేను చెప్తున్నానని కాదు గానీ, మీరే ఆ రిజల్ట్ చూసి నిజంగా షాక్ అయిపోతారు. ఇది చేయండి, మీకే తెలుస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి ధూపం అయితే వేసేసాననమాట అమ్మకి. ధూపం పెట్టేశాను. అలాగే హారతి కూడా ఇచ్చేసి ఇంకా అమ్మకైతే నమస్కారం చేసేసుకుంటున్నాననమాట. ఫైనల్‌గా పూజ అయిపోయేసరికి 6:30 అయ్యింది. నేనింకా రెడీ అవ్వాలి, జడేసుకోవాలి, కాఫీ తాగాలి. అంతా అనేసరికి ఎట్లైనా హాఫ్ అన్ అవర్ ఈజీగా అవుతది. 7కి అట్‌లీస్ట్ కదలాలి అని అనుకుంటున్నా. 7కి కదిలేసరికి అక్కడికెళ్ళేసరికి 8 అయిపోతది. సో, టైం బాగా లేట్ అయిపోయిందనమాట. 3:30కి లేసినా గూడా ఎంత ఫాస్ట్‌గా చేసినా గూడా పనవ్వలేదు. యాక్చువల్‌గా అయితే గనక వీళ్ళెవరైనా వర్క్ పని చేసే వాళ్ళొచ్చినారనుకోండి, వాళ్ళు పై పని చేస్తే మనం ఇంట్లో పని చేసుకోవచ్చు. కానీ అంత తొందరగా అంటే ఎవరు రారు కదండీ. అక్కడికి బయట నేను క్లీన్ చేయలేదు. తనొస్తే క్లీన్ చేపిద్దాంలే అని చెప్పేసి. ఇంకా నేను <clears throat> లోపల, బయట కొంచెం ఎదురుంగా మాత్రం చేసుకున్నాను. తర్వాతొచ్చేసి కాఫీ అయితే చేసేసుకుంటున్నాననమాట. ఇంతలోపు ఫోన్‌లొస్తూ ఉన్నాయన్నమాట. అమ్మ వాళ్ళేమో చేస్తూ ఉన్నారు అదే పనిగా అనుకున్నా. కానీ అమ్మ వాళ్ళు కాదు, మా షాప్‌లో వర్క్ చేస్తది కదా! వాళ్ళు చేశారనమాట. ఈరోజు జ్వరమొచ్చింది రాదు మేడం అని చెప్పేసంటే, లేదమ్మా రావాలి ఈరోజు నేను ఉండట్లేదు ఊరెళ్తున్నా అని చెప్పేసంటే, షాప్ తెరిసే టయానికొస్తారు వస్తామంటే సరే అని చెప్పేసి చెప్పాననమాట. ఇంకా బట్టలైతే పిండి పెట్టానా, అవి సర్దుకుందామంటే అస్సలు నాకు ఓపిక లేదు. ఎంత ఓపిక లేదంటే అంత ఓపిక లేదు. ఇంకా నేను రెడీ అయ్యి కాళ్ళకి పసుపు పూసుకుంటున్నా. యాక్చువల్‌గా అయితే గనక వ్రతం పూర్తవ్వగానే పూసుకుంటాను. ఇంకా ఫోన్‌లొస్తూ ఉన్నాయని చెప్పేసి బయటకొచ్చానా మర్చిపోయాను. ఇంకా తర్వాత సరేలే అని చెప్పేసి కాళ్ళకి పసుపయితే పూసుకుంటున్నా. నేను కాళ్ళకి పసుపు పూసుకుంటుంటే వాడు చూడండి జాగ్గాడు, మా అమ్మ ఏమో చేస్తుంది అని చెప్పేసి వచ్చి కూర్చొని చూస్తూనే ఉన్నాడనమాట. వానికి కాళ్ళంటే భలే ఇష్టం. ఎవ్వరి కాళ్ళైనా సరే కాళ్ళు కిందకి పెట్టుకున్నారంటే ఆ కాళ్ళతో ఆడుకుంటాడనమాట వాడు.
భలే ఆడుకుంటాడు. నేను అరుస్తూ ఉన్నాననమాట వాడిని. ఇంకా ఫైనల్‌గా వాడికి ఫుడ్ అయితే పెట్టేద్దాము అని చెప్పేసి వానికి అన్నం కలిపి పెడుతున్నా. ఎందుకంటే నేను ఊరెళ్ళానంటే ఎంత టైం అవుతదో తెలీదు కదా! అందులోనూ మా ఆయన కూడా ఊరెళ్తున్నాడు. సో, కాబట్టి ఆయన అలా వెళ్తాడు. నేను ఇలా వెళ్తాను. మధ్యాహ్నం అంతా ఆకలితో ఉంటదని చెప్పేసి జాక్కి అన్నం ఈ మధ్య పెడుతుంటే తినట్లేదండి. అందుకని చెప్పేసి పాలైతే పోసాననమాట. ఇంకా మధ్యాహ్నం అట్లా వాళ్ళకి చెప్పానంటే కొంచెం చికెన్ అట్లా తెచ్చి వేయమంటే వేస్తారు. సో, కాబట్టి ఫస్ట్ పాలు, అలాగే అరటిపండ్లొచ్చేసి 3 తినింది మా జాక్. 3 బనానాస్ అయితే పెట్టాను. తినింది 3 బనానాస్. ఇంకా వానికి పెట్టిన తర్వాత వాడిని వాని రూమ్‌లో పంపించేస్తే ఇంకా నేను రెడీ అవ్వచ్చు, వెళ్ళొచ్చనమాట. కానీ నేను పిలిస్తే అసలు రానే రాడండి వాడు అవతలకి. వాడికి ఏదో ఒకటి దాన వేయాలన్నమాట. దాన వేస్తేనే వెళ్తాడు. అది కూడా బెల్లం వేస్తే బాగా తింటాడనమాట. బెల్లం అంత ఇష్టం వాడికి. ఇంకా వేరేది ఏం వేసినా వెళ్ళడు. ఈ మధ్య బిస్కెట్‌లు ఆశ చూపిస్తే కూడా వెళ్ళట్లేదనమాట. లేదంటే గనక బిస్కెట్ ఇస్తారా జాక్ అంటే వస్తుండే. ఈ మధ్య అస్సలు బిస్కెట్‌లకు మాట వినట్లేదు. ఇంకా తర్వాత వచ్చేసి నేను రెడీ అయ్యాను. బయలుదేరుతున్నాననమాట. సో, ఇక్కడ నుంచి అక్కడ కర్నూలుకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క సమాధి ఉంది కదండీ! కందిమల్లయ్య మఠం. అక్కడికి వెళ్తున్నామనమాట. నాకు 10 ఏండ్ల నుంచి అక్కడికి వెళ్ళాలని చాలా కోరికనమాట. యాక్చువల్‌గా అక్కడికి వెళ్ళాలని మేము ఇంతకుముందు అరుణాచలం వెళ్ళినప్పుడు అని ప్లాన్ చేసినాం గానీ, మాకు టైం కుదరక అక్కడికి వెళ్ళలేకపోయాము. అందుకని చెప్పేసి మా అమ్మతో అంటూ ఉంటే, అమ్మ ఒక్కసారన్నా అక్కడికి వెళ్దామమ్మ ప్లాన్ చేయండి అని. యాక్చువల్‌గా అయితే కనుక శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వీరబ్రహ్మేంద్ర స్వామి అనమాట. వాళ్ళు పుట్టిన వెంట్రుకలు తీయాలన్నా, ఏదైనా చేయాలన్నా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళొస్తూ ఉంటారు. సరే అని చెప్పేసి ఒకసారి అమ్మ వాళ్ళతో అనిందనమాట. ఎప్పుడన్నా వెళ్తే మంజు పిలుచుకపోండమ్మా ఆమె వస్తా అంటుంది అని చెప్పేసి చెప్పిందంట. అని నాకు పిలిచారనమాట ఇప్పుడు. ఇప్పుడెందుకు పిలిచారు అంటే శ్రీలక్ష్మి వాళ్ళ అన్న కొడుకు, చిన్న కొడుకుకు పుట్టిన వెంట్రుకలు అమెరికాలో తీశారు. వాళ్ళు ఇండియా రాలేదనమాట. వచ్చేసరికి 1 ఇయర్ దాటిపోతుందని తీసి పంపించారు. ఆ పుట్టినెంటికలు ఇవ్వటానికి వెళ్తున్నాము. సో, వాళ్ళతో పాటు మమ్మల్ని పిలిస్తే మేము కూడా బయలుదేరాం. కర్నూలుకొచ్చి ఇంకా అమ్మ వాళ్ళ కారులో బయలుదేరామనమాట. ఇక్కడొచ్చేసి స్పెషాలిటీ ఏంటంటే ఆయన సజీవ సమాధి అయ్యాడనమాట. అంటే జీవం ఉండంగానే, అంటే ప్రాణం ఉండంగానే ఆయన సమాధి అయ్యాడు. నాకింకా చెప్పనీకి రాలేదు. ఏమైనా తప్పులు చెప్పింటే ఏమనుకోవద్దండి. ఓకేనా? సో, మమ్మల్ని తీసుకెళ్ళిన డ్రైవర్ మాత్రం చాలా బాగా తీసుకెళ్ళాడు. ఇతనొచ్చేసి నందికొట్కూరులో ఉంటాడు అండ్ కర్నూలులో ఉంటాడనమాట. కర్నూలు యాక్చువల్‌గా వాళ్ళుండేది. మీకెక్కడికైనా సరే డ్రైవింగ్‌కి రావాలన్నా వస్తాడు. అండ్ వెహికల్ కావాలన్నా అబ్బాయి దగ్గర వెహికల్ కూడా ఉంది. ఇక్కడ మీకు కాంటాక్ట్ నంబర్ అయితే ఇస్తాను. తన పేరొచ్చేసి రాఘవేంద్ర. చాలా మంచి డ్రైవర్ అండి. ఎటువంటి చెడు అలవాట్లు లేవు.
అండ్ డ్రింకింగ్ చేయడు. అండ్ చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడనమాట కస్టమర్‌ని. మంచిగా తీసుకెళ్తాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నంబర్‌కి కాల్ చేయండి. మేమైతే వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం దగ్గరికైతే వచ్చేసాం. ఇదే అండి టెంపుల్ అయితే. బయట గుడి చూసారు కదా! ఎంత బాగా ఉందో గోపురం. ఇదొచ్చేసి గుడిలోకి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ ఫస్ట్ లెఫ్ట్ సైడ్‌లో వినాయకుడు ఉంటాడు. సో, వినాయకుడికైతే నమస్కారం చేసుకొని మేము ఎంట్రుకలు ఎక్కడ ఇయ్యాలని అడిగేసొస్తే వేరే ప్లేస్‌లో అని చెప్తే మళ్ళీ అక్కడికైతే వెళ్ళామనమాట ఇవ్వటానికి. ఇవైతే కట్ చేసి అమెరికా నుంచి పంపించారనమాట. నాగమ్మ అక్క వెళ్ళినిందనమాట అక్క. అక్క వెళ్ళినప్పుడు తీసుకొనొచ్చింది మనవడివి. ఇవ్వడానికొస్తే ఇక్కడ అవి ఇవ్వటానికి కూడా డబ్బులు అడుగుతూ ఉన్నారనమాట. దక్షిణ పెట్టిచ్చేసారు. ఇచ్చిన తర్వాత బయటకొస్తే గనక ఒక ప్లేస్‌లో మనకి గోశాల కనిపిస్తుంది. అండ్ ఇదొచ్చేసి గుడి సైడ్ ఇంకొక సైడ్ అనమాట. లోపలికైతే వచ్చేసాము. లోపలికొచ్చేసరికి ఒక పెద్ద బావి కనిపిస్తుందండి. ఆ బావిలో నుంచి నీళ్లు కుళాయిల ద్వారా పడుతూ ఉన్నాయి. చాలా పెద్దగా ఉంది బాయి. ఇంకా గుడిలోకి వెళ్ళాలనుకునే వాళ్ళంతా ఇక్కడ కాళ్ళైతే కడుక్కుంటూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. సో, ఇవన్నీ కూడా ఇక్కడ నేను ఫస్ట్ టైం ఈ గుడిలో బాయిలు ఎక్కువ చూసిన. మామూలుగా అయితే ఏ గుడిలో బాయిలు కనిపించవు కదా! కానీ ఇక్కడ బాయిలు ఎక్కువున్నాయి. ఇంకా అక్క వాళ్ళొచ్చేసి కాళ్ళు కడుక్కుంటుంటే నేను కూర్చున్నాననమాట. అంతలోపు ఇక్కడ ఒక కోతి చూడండి, అక్కడ అటు సైడ్ పెదిని నీళ్ళు కారిపోతున్నాయి. అక్కడ తాగొచ్చు కదా! అక్కడ తాగకుండా ఇక్కడ జస్ట్ కొంచెం కొంచెం పడిపోయినాయి నీళ్ళు. ఆ నీళ్ళని ఎట్లా తాగుతుందంటే ఇంకా చానా ఇదిగా తాగుతుందనమాట. సరే నాకు చూసే గమ్మత్తుగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళేసి గుడిలోకైతే బయలుదేరుతున్నాం. ఇదొచ్చేసి గుడిలోకి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ నుంచి ఆ లోపలికి వెళ్ళాలి. గుడిలోకి వెళ్ళాలి అంటే. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేసుకొనివ్వరండి. నిజంగా చూడాల్సినటువంటి ప్లేస్. అండ్ అలాగే అక్కడ స్వామి అప్పుడు వెలిగించినటువంటి జ్యోతి ఇప్పటికీ వెలుగుతుంది. దాదాపుగా 300 సంవత్సరాలకు పైనే అయిందంట. ఇంకా ఎక్కువనే అయిందో. అప్పుడు నీళ్ళతో వెలిగించాడంట స్వామి. ఇప్పుడు కాలక్రమేణా నీళ్ళతో కాకుండా నూనెలు వేసి వెలిగిస్తున్నారంట. ఇంతవరకు ఒక్కసారి కూడా శాంతి అవ్వలేదంటండి. అప్పటినుంచి వెలుగుతూనే ఉందంట. మనం ఇంకా గుళ్ళో నుంచి బయటకొచ్చినాక ఈ చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టుకు మొత్తం కూడా టెంకాయలు కట్టుంటారు. పిల్లలు కాని వాళ్ళు పిల్లలు కావాలని అలా అడిగిన వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళందరికీ కూడా కట్టుకోవచ్చంట. ఇక్కడ ఈ గురువు గారు 7వ పీఠాధిపతి అంటండి. సో, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కూతురుంది కదా! ఆయన కూతురు వంశస్థులు అనమాట వాళ్ళు. ఇక్కడ మనకు గుడి బయట అంతా ఇలా మంచిగా రాసి పెట్టింటారనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది స్లో మోషన్ పెట్టేసుకొని మీరు చదువుకోండి. చాలా బాగుంటది. అన్నీ మంచిగా ఉన్నాయన్నమాట ఇక్కడ రాసినటివి. నాకైతే భలేగా అనిపించింది. నా కోరిక 10 ఏళ్ళకి నెరవేరిందండి. నిజంగా 10 ఏళ్ళ నుంచి రావాలి రావాలి అనుకుంటున్నాము. ఇప్పటికి నెరవేరింది. సో, ఇక్కడ వచ్చేసి గోవిందమ్మకు కడప నుంచి పసుపు కుంకుమ తీసుకొచ్చారండి. పుట్టినింటి సారనంట. మరి ఇంక అదేదో నాకు తెలియదు కానీ సారైతే తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి వ్లాగ్ రేపైతే షేర్
బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.